Hi hello viewers, welcome to Aakasham Andhra news. Narasapuram M P Raghurama Krishnam Raju గారు ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అసలు ఆయన ఏమన్నారు, ఏం చెప్పారు, ఏం చేశారు, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, చూద్దాం మనం కూడా. ఈ నెల ఇరవై ఇరవై రెండున నామినేషన్ వేస్తున్నా తేల్చి చెప్పిన ఎంపీ రఘురామకృష్ణరాజు. ఈ నెల ఇరవై ఇరవై రెండో తేదీన నామినేషన్ అయిపోతున్నారంట రఘురామకృష్ణరాజు గారు తేల్చి చెప్పేశారు. టీడీపీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి, సీఎం జగన్ ఈ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోవాలని అమ్మవారిని మొక్కు మొక్కుకున్నట్లు తెలిపారు రఘురామ. గతంలో పేరంటాలమ్మ ఆలయంలో మొక్కులు నాటామని మొక్కలు నాటామని అవి ప్రస్తుతం వృక్షాలుగా మారి ఆహ్లాదాన్ని పంచుతున్నాయని అన్నారు. రానున్న ఎన్నికల్లో జగన్ ఓడించి ఇంటికి పంపిస్తానని తెలిపారు. సోమవారం సాయంత్రానికల్లా పోటీగా పోటీ ఎంపీగానా ఎమ్మెల్యేగాననే స్పష్టత వస్తుందని తెలిపారు. రేపు పొద్దున రేపు ఈవినింగ్ కల్లే, ఈ రోజు ఈవినింగ్ కల్లే ఈయనకి ఎంపీగానా ఎమ్మెల్యేగానా వస్తుందని క్లియర్ గా వస్తుందని ఆయన తెలిపారు. ఈ నెల ఇరవై రెండున నామినేషన్ దాఖలు చేస్తానని, నామినేషన్ వేసేది అసెంబ్లీకా లోక్సభ అని రెండు రోజుల్లో క్లారిటీ వస్తుందని తెలిపారు రఘురామకృష్ణరాజు గారు. ఇది నాకు ఎమ్మెల్యే ఇస్తారా ఎంపీ ఇస్తారా నాకు ఈ రోజు ఈవినింగ్ కల్లా తెలుస్తాయని ఆయన తెలిపారు. ఈ నెల ఇరవై రెండున నామినేషన్ వేస్తున్నాను రఘురామ, ఎంపీనా ఎమ్మెల్యేనా అనేది త్వరలో క్లారిటీ వస్తుంది. సీఎం జగన్ పై జరిగిన రాళ్ల దాడి పైన ఎంపీ కామెంట్స్. వీనే రఘురామకృష్ణరాజు గారు. ఫైర్ బ్రాండ్, చూసినామంటే కాల్చి రావడం కాదు, ఏకంగా చిదిమేసి వచ్చే రకమైన. నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు కీలక వ్యాఖ్యలు చేశారు. తాను ఎక్కడి నుంచి పోటీ చేస్తా అనేది రెండు రోజుల క్లారిటీ వస్తుందని, అది ఎంపీగానా ఎమ్మెల్యేగానా అనేది త్వరలో చెప్తానని తెలిపారు. నామినేషన్ మాత్రం ఈ నెల ఇరవై రెండున వేస్తామని స్పష్టం చేశారు. ఈ నెల ట్వంటీ సెకండ్ నేను నామినేషన్ వేస్తానని స్పష్టం చేశారు రఘురామకృష్ణరాజు గారు. నామినేషన్ వేసే సమయంలో భారీ సంఖ్యలో అభిమానులు కార్యకర్తలు పాల్గొంటారని తెలిపారు. ఉండి మండలం వెరివరిలోని వీర పెంటాలమ్మ అమ్మవారిని దర్శించుకున్నానని, ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు అమ్మవారి ఆశీర్వచనం తీసుకోవడం వల్ల తనకు సెంటిమెంట్ అన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని జగన్ ఓడిపోవాలని కోరుకున్నట్లు తెలిపారు. చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి, జగన్ ఓడిపో ఓడిపోవాలని ఆయన కోరుకున్నారు వాళ్ళ గ్రామ దేవతలకి. ఆయనకి అది సెంటిమెంట్ అంట. గతంలో తాను ఎంపీకి ఎన్నికైన తర్వాత అమ్మవారి ఆలయానికి విచ్చేసి మొక్కలు నాటానా నాటానని ఈ ప్రాంతం అంతా పచ్చని చెట్లతో కలకలలాడుతున్నాయి అన్నారు. సీఎం వస్తున్నారంటే ఆ ప్రాంతంలో ఉన్న చెట్లని అధికారులు నిర్దాక్షిణ్యంగా నరికేస్తున్నారని అన్నారు. ఆయన గుళ్ళో కొన్ని చెట్లు నాటారంట, ఇప్పుడు మొక్కలు నాటారంట, ఇప్పుడు చెట్లే అంట అని. కానీ జగన్మోహన్ రెడ్డి వస్తాను మాత్రం చెట్లు నరికేస్తున్నారంట. రాష్ట్రంలో మరో సానుభూతి నాటకం సీఎం జగన్మోహన్ రెడ్డి తెరదీశారని ఎంపీ రఘు ఎంపీ రఘురామ కృష్ణరాజు గారు వ్యాఖ్యానం చేశారు. మళ్ళీ తెర మళ్ళీ ఒక సెంటిమెంట్ డ్రామాకి తెరలేపారని ఆయన తెలుపుతారు. ఎందుకంటే బాగా దగ్గరగా చూసిన వ్యక్తి కాబట్టి ఆయన అబద్ధం చెప్పడు. జగన్ పై రాయి దాడి ఘటన వెనక ఎన్నో సందేహాలు ఉన్నాయని మాత్ర యాత్ర సాఫీగా సాగుతున్న దశలో విద్యుత్ ఎందుకు ఆగిపోయింది? ఆ క్షణంలో ఛానల్ ప్రత్యక్ష ప్రసారం ఎందుకు నిలిపివేసింది? భద్రతా వలయంగా ఏమైంది? ఘటన జరిగిన వెంటనే పంగలకర్ర ఉపయోగించినట్లు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. మొత్తానికి ఏంటంటే రఘురామ కృష్ణరాజు గారు ఫైర్ బ్రాండ్ అయిన రఘురామ కృష్ణరాజు గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఈయన ఎంపీగానా ఎమ్మెల్యేగానా నేను భవిష్యత్ ఈ రోజు ఈవినింగ్ లోపల చెప్తానని, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ఆయన కోరికని, జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించి ఇంటికి పంపించాలని నా చివరి కోరికని ఆయన కోరుకున్నట్లు తెలిపారు. అసలు ఆ దాడి కావాలని చేయించారు, ప్రత్యక్ష ప్రసారాలు అయిపోయి, లైవ్ ఆగిపోయి, అది కరెంట్ ఆగిపోయింది, భద్రతా సిబ్బంది లేదు, ఇదంతా ఒక స్కెచ్ లో జరిగింది, ఒక సానుభూతి డ్రామా ఆడుతున్నారు, ఎవరో దాని దాని మాయలో పడద్దని రఘురామ కృష్ణరాజు గారు తెలిపారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, ఇంతమంది చెప్తున్నా కూడా మళ్ళీ జగన్ సీఎం జగన్ సీఎం అంటారంటే ఆలోచించుకోండి. రఘురామ కృష్ణరాజు గారు నేను చెప్తున్నాను, మీరే అధైర్యపడకండి, బాధపడకండి, ధైర్యంగా ఉండండి. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు, చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు, మీరు కూడా గెలుస్తారు. ఇది తథ్యం, యథార్థం, సత్యం.
మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.